హుజూరాబాద్ జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని సామాజికవేత్త సబ్బని వెంకటేష్ అన్నారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని సబ్బని వెంకటేష్ శనివారం సందర్శించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అన్ని వార్డులలో తిరుగుతూ అక్కడ రోగులకు కల్పిస్తున్న వసతులను గురించి తెలుసుకోవడంతో పాటు గర్భిణీ స్త్రీల విషయంలో ఆసుపత్రి తీసుకుంటున్న చర్యలను గురించి తెలుసుకున్నారు. అదేవిధంగా ఆసుపత్రికి వచ్చిన రోగులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గంలోని ప్రజలపై మంత్రులు, ఇక్కడి నుండి గెలిచిన ఎమ్మెల్యేలు విద్య, వైద్యం, ఉపాధిపై ఫోకస్ పెట్టాలని, అప్పుడే నియోజకవర్గంలోని ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉంటారని పేర్కొన్నారు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పూర్తిగా విఫలమయ్యారని, హుజూరాబాద్ జమ్మికుంట ఆసుపత్రిలో తప్పకుండా కార్డియాలజీని ఏర్పాటు చేయాలని కోరారు. కార్డియాలజీ అందుబాటులో ఉన్నట్టయితే ప్రస్తుతం విపరీతంగా పెరిగిపోతున్న గుండెలాంటి సమస్యలను అరికట్టవచ్చునని వెల్లడించారు. ఇక్కడికి సంబంధించిన అంశాలను గురించి ఉన్నతాధికారులతో పాటు మంత్రివర్యులు మరియు ఎంపీకి శాసనసభ్యుల దృష్టికి తీసుకువెళ్తానని వెల్లడించారు.
ఒకసారి చూద్దాం వార్డు. ఇప్పుడు వేరే ఏదొచ్చినా కూడా మనిషి చనిపోవడానికి ఒక టైం ఉంటుంది. ఏదొచ్చినా సరే కాలేజీ వెళ్ళినా కూడా వాడు ఏ కట్టు కట్టుకునే ఇంట్లో ఉంటాడు. తుమ్మేటి సమ్మిరెడ్డి అట్లనే అయింది, అడ్వకేట్ శ్యామ్ అట్లే అయింది. అంటే మీరు రిక్వెస్ట్ పెడతారు సార్. శ్రీకాంత్ నాకు మిత్రుడే, తమ్ముడు అంటాడు. హుజురాబాద్ నియోజకవర్గంలో కార్డియాలజిస్ట్ అవసరం చాలా ఉన్నది, గుండె వైద్య నిపుణులు. ఇప్పుడు ఉన్న అధికార పార్టీ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి చనిపోయింది గుండెపోటుతో. ఆయనకు వచ్చింది ఒక మైనర్ హార్ట్ అటాక్. ఇదే హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ ఉంటే ఈరోజు ఆయన మన మధ్యలో ఉండేటోళ్ళు. ఆయనే కాదు, హుజురాబాద్ తీసుకుంటే శ్యామ్ అనే అడ్వకేట్, రిపోర్టర్ కూడా చాలా మంచి మనిషి. ఆయనకు వచ్చింది కూడా ఒక మైనర్ చెస్ట్ పెయిన్, అంటే మామూలు ఛాతీ నొప్పి వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఆయన చనిపోయారు. కారణం గుండె వైద్య నిపుణులు లేక. నేను మొదటి నుంచి చెప్తున్నా, విద్యా వైద్యం ఉపాధి మీద పనిచేస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఇప్పుడు విద్య ఉపాధి తీసుకుంటే అది గవర్నమెంట్ పరిధిలో అంశం, వైద్యం తీసుకుంటే ఇక్కడున్న సిస్టమ్. ఇప్పుడు అంతకుముందు పెద్దిరెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఈటల రాజేందర్ గారు వచ్చారు, ఇప్పుడు ఇంకో ఆయన వచ్చిండు. ఎవరు వచ్చినా కూడా సిస్టమ్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తేనే ఆ కింద ఉన్న పేదవారికి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు కార్డియాలజిస్ట్, ఇప్పుడు నేను శ్యామ్ గురించి చెప్పినాను, సమ్మిరెడ్డి గురించి చెప్పినాను. తీసుకుంటే ఒక నిరుపేద, అతని గురించి ఎవరికి తెలుస్తుంది? ఆ ఊరు చివరన ఉన్న ఇల్లు ఊరు మధ్యలో ఉన్న వ్యక్తికే తెలియదు. ఆ పర్సన్ ఎవరు, ఏం పని చేస్తాడో తెలియదు. అట్లాంటిది అతని హాస్పిటల్కి వచ్చి చచ్చిపోతే. సో ప్రచారం ఏదైతే జరుగుతుందో వాటి గురించి నేను మాట్లాడుతున్నా. శ్యామ్ చనిపోవడానికి నూరుకు నూరు శాతం సిస్టమ్ ఏదో ఒక రిక్వెస్ట్ వల్ల మాకు గుండె వైద్యం ఇప్పుడు అవసరం. ఇక్కడ ప్రజలు చచ్చిపోతుర్రు, రేపు నాకు రావచ్చు, ఇంకెవరికైనా రావచ్చు. సో అందరం బాధితులమే, నేను ఒక్కనే కాదు, ఇక్కడ ఉన్న ప్రజలంతా బాధితులమే. సో వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నాను నేను. అందుకే హాస్పిటల్కి వచ్చిన, విజిట్ చేసిన. ఇక్కడ నుంచి కూడా సంబంధిత మంత్రి గారికి కానీ, సంబంధిత నాయకులకు కానీ, నియోజకవర్గ నాయకులకు కానీ, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యేకి కానీ, ఎంపీకి కానీ, ఎవరికైనా కూడా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైద్యం మీద ఫోకస్ పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి పేదవాడికి వైద్యం అందితేనే సమస్య పరిష్కారం అవుతుంది. ఒక డ్రైవరు ప్రాపర్గా చిన్న స్కూల్ బస్ నడిపినా కూడా స్కూల్ బస్సు ఫిట్నెస్ టెస్ట్ చేస్తారు, డ్రైవర్ ఫిట్నెస్ చేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకుంటే తీసుకుంటే అక్కడ కూడా ఫిట్నెస్ టెస్ట్లు ఉంటాయి. అలాగే ఇక్కడ సిబ్బంది కూడా టెస్ట్ చేయాలి, వాళ్ళ కంటి చూపు ఎలా ఉంది, రిపోర్ట్ ప్రాపర్గా ఇస్తారా లేదా. ఎందుకంటే అక్యురేట్ ఉంటుంది. ఒక ఒక బ్లడ్ రిపోర్టు పది నిమిషాలు ఇచ్చేది ఉంటుంది, వన్ అవర్కి ఇచ్చేది ఉంటుంది, నెలకు వచ్చేది ఉంటుంది. తీసుకుంటే ఇప్పుడు ఒక రిపోర్ట్ ఇది ఇది మీకు చూపిస్తున్నా. రిపోర్ట్ చూస్తే ఇన్ డీటెయిల్ అంటే అసంబద్ధంగా అసంపూర్తిగా ఉన్నది, ఎక్కడ కూడా పూర్తిగా లేదు. ఇప్పుడు ఇది చూసుకుంటే ఇప్పుడు ఒక డెలివరీ అమ్మాయి, సపోజ్ డెలివరీ అమ్మాయి తీసుకుంటాం, ఆమెకు థైరాయిడ్ ఉంది, లేదా బీపీ ఉంది, షుగర్ ఉంది, ఏదో ఉంది. అక్కడ నొప్పులు వస్తూ ఉంటే నీకు రిపోర్ట్ రెండు రోజులకు వస్తే అమ్మాయి క్షేమంగా ఉంటుందా? ఉండదు కదా. సో ఈ టెస్టులు కూడా జరగాలి. మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్ టెస్ట్ ఉండాలి. వాళ్ళు సరిగ్గా వినగలుగుతుండ్రా, ప్రాబ్లం అర్థం చేసుకుంటారా లేదా, సరిగ్గా రిపోర్ట్ చూడగలుగుతారా లేదా, ప్రతిదీ చూడాలి. చూసినప్పుడే జరుగుతుంది ఏదైనా.